తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మక్క సారలమ్మ జాతర మేడారంలోనే కాకుండా అనేక జిల్లాలలో, అనేక గ్రామాలలో ప్రజలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారు. ఆసియాలోకెల్లా అతిపెద్ద బంజారా జాతర, గిరిజన జాతర మేడారం జాతర. సమ్మక్క సారలమ్మ తల్లులు ఇరువురు కూడా గద్దెలపైకి రావడం, భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా మేడారం జాతరలో ఏ సాంప్రదాయాలనైతే పాటిస్తారో అదే సాంప్రదాయ పద్ధతులలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అనేక గ్రామాలలో భక్తులు సమ్మక్క సారలమ్మ గద్దెలను ప్రతిష్ఠించుకొని ఆ గద్దెలపైన తల్లులను ప్రతిష్ఠించి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. అందులో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అనేక గ్రామాలలో ఈ జాతర అత్యంత ఉత్సాహవంతమైన వాతావరణంలో జరుగుతున్నది. వేలేరు మండలం పీచర గ్రామంలో చక్కటి రమణీయమైన ప్రకృతి ఒడిలో ఒదిగినట్టుగా ఇక్కడ సమ్మక్క జాతర జరుగుతున్నది. మంచి ప్రదేశాన్ని ఎంచుకొని గ్రామస్తులందరూ ఇక్కడ జాతర నిర్వహిస్తున్నారు. ఈరోజు భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు, ప్రధానంగా మంచినీటి సరఫరా కానీ, శానిటేషన్ కానీ, అదేవిధంగా విద్యుత్ సరఫరా కానీ, ఇంకా భక్తులకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ప్రతి సంవత్సరం ఒక్కొక్కటే భక్తుల సేవ కొరకు, భక్తుల సౌకర్యం కొరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. మరి ఇక్కడ ప్రస్తుతము మన ఈ ఉత్సవ కమిటీ, ఈ జాతర కమిటీ అధ్యక్షునిగా సోదరులు మహేందర్ గారు ఉన్నారు. మహేందర్ గారితో పాటు పీచర గ్రామ ప్రజలు, వేరే మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా భాగస్వాములై భక్తులకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. వచ్చే రోజులలో ఈ జాతర స్థలాన్ని మరింత అభివృద్ధి చేయడం జరుగుతుంది. గతంలో లింగంపల్లి జాతరను ఏ రకంగా అయితే అభివృద్ధి చేశామో, పీచరాలో జరిగే ఈ జాతరను కూడా భక్తులందరికీ సౌకర్యంగా ఉండే విధంగా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క స్థలాన్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎక్కడ నుండి వస్తుంది రమేష్ భాయ్?
చెప్పేది.